నమస్తే, welcome to hmtv digital. ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన విమానాశ్రయాల్లో భూటాన్లోని పారో ఎయిర్పోర్ట్ ఒకటి. ఇక్కడ చుట్టూ 18,000 అడుగుల ఎత్తైన హిమాలయ పర్వతాలు ఉంటాయి. ఈ విమానాశ్రయంలో ల్యాండింగ్ పైలట్లకు పెను సవాల్. ప్రపంచవ్యాప్తంగా కేవలం 50 మంది పైలట్లు మాత్రమే ఈ విమానాశ్రయంలో ల్యాండ్ చేయడానికి అర్హత సాధించారంటే ఆ విమానాశ్రయం గురించి అర్థం చేసుకోవచ్చు. ఈ విమానాశ్రయం పొడవు కూడా కేవలం 7,431 అడుగులు మాత్రమే. చిన్న విమానాలకు మాత్రమే ల్యాండింగ్ సాధ్యమవుతుంది. దీనికి రాడార్ గైడెన్స్ లేకుండా నడపడానికి తగిన శిక్షణ కూడా పొందిన పైలట్లు అవసరం. ఒక చిన్న తప్పు కూడా విమాన ప్రమాదానికి కారణమవుతుంది. సాధారణంగా పారో ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్కు అర్హత పొందిన పైలట్లకు కేటగిరీ సి కిందకు వస్తారు. వీరిని ఏవియేషన్ పరిశ్రమలో డేర్ డెవిల్స్తో పోలుస్తారు. భూటాన్లో 97% భూభాగం పర్వతాలతో నిండిపోయి ఉంటుంది. ఒక పారో విమానాశ్రయం సముద్ర మట్టానికి 7,382 అడుగుల ఎత్తులో ఉంటుంది. వాతావరణ మార్పులు, గాలి సాంద్రతలో తేడాల కారణంగా మధ్యాహ్నం వేళ ఇక్కడ విమాన ప్రయాణాలను పైలట్లు సాధ్యమైనంత వరకు వాయిదా వేస్తారు. ఇక వర్షాకాలంలో గోల్ఫ్ బాల్ సైజు వడగళ్ళు ఇక్కడ సాధారణంగా పడుతుంటాయి. రాడార్ సిగ్నల్స్ సరిగ్గా పనిచేయకపోవడంతో రాత్రి వేళల్లో విమానాలను అనుమతించరు. ఇక్కడ విమానం నడపాలంటే స్థానిక పరిస్థితులపై అవగాహన ఉండాలి. దీనిని మేము ఏరియా ట్రైనింగ్గా వ్యవహరిస్తామంటూ స్థానిక జూక్ ఎయిర్ పైలట్ చిమీదోర్జీ పేర్కొంటున్నారు.